పద్ధతి ప్రకారం చేస్తే మీ అందరిలో అవేర్నెస్ వచ్చి ఇది తరతరాలుగా కూడా ముందు వచ్చే తరాలకు కూడా మళ్ళీ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేకుండా బాగుంటుంది అని చెప్పి ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చారు. ఈ రోజున తల్లులకు ఎనీమియా ఉన్నా కానీ పోషక పోషక ఆహారాల కోసం కానీ ఐదు వేలు ఆరు వేల రూపాయలు ఈరోజు తల్లులకు అంతా కూడా ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కాకుండా మహిళలందరికీ స్క్రీనింగ్ అంటే breast cancer screening, cervical cancer screening, అదేవిధంగా ఇమ్యునైజేషన్. చాలా డిసీజెస్ని మనం ఈ రోజున సింపుల్ వ్యాక్సినేషన్ తోటి తీసివేయవచ్చు. అయితే ఆ ఇమ్యునైజేషన్స్ మీద అవగాహన లేకపోవటం, ఈ విధంగా ఉన్న వాటన్నిటికీ కూడా ఒక అవేర్నెస్ తీసుకొచ్చి ఈరోజు చేయబోతున్నటువంటి కార్యక్రమం మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ చాలామంది ఆరోగ్య శాఖ అధికారులు ఉన్నారు. గవర్నమెంట్ స్కీమ్స్ అన్నిటినీ కూడా వాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపై ఉంది. ఆయుష్మాన్ భారత్ స్కీమ్లో ఐదు లక్షల రూపాయల వరకు ఫ్రీగా మనకు వైద్యం అందుతుంది. అందులో మేము రాకముందు సంవత్సరం వరకు మన ప్రాంతంలో తొమ్మిది లక్షల మంది ఆయుష్మాన్ భారత్ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే, నేను రాకముందు ఆరు లక్షలు ఉండేవాళ్ళు. ఈ రోజున అలాంటిది దాదాపుగా ఎనిమిది లక్షల నుంచి ఎనిమిది లక్షల అరవై వేలకు తీసుకొచ్చారు. ఇంకొక ముప్పై నలభై వేల మంది కూడా అయితే తొమ్మిది లక్షల మంది కూడా ఆయుష్మాన్ భారత్లోకి వస్తారు. గుంటూరు కూడా నైంటీ వన్ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్కి అచీవ్ అవుతుంది. ఇది అందరికీ కూడా హాస్పిటల్ వాళ్ళకి మీకు అంత మంచిది. కాబట్టి మీలో ఎవరన్నా ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ తీసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే, మీ బంధువులు ఎవరన్నా ఉంటే వారిని కూడా తీసుకొని దీన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి నరేంద్ర మోదీ గారు ఏ విధంగా కష్టపడ్డారో తెలిసి ఉండకపోవచ్చు. అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు.